హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయాన్ని విన్నాక మీరంతా షాక్ అవుతారు. ఒక నోటు, అది కూడా కేవలం ఐదు రూపాయల నోటు, ఊహించని విధంగా ఏకంగా ఐదు కోట్లకు అమ్ముడైంది. అవును, మీరు విన్నది నిజమే. ఈ నోటు ఇప్పుడు మార్కెట్లోనూ అదే స్థాయిలో ఐదు కోట్ల విలువతో గుర్తింపు పొందింది. ఇప్పుడు అదే నోటు గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ ప్రత్యేకమైన నోట్ అంటే ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్ భారతీయ కరెన్సీ చరిత్రలో గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించింది. ఈ నోటు మీద వ్యవసాయ దృశ్యం, ముఖ్యంగా ట్రాక్టర్ పనిచేస్తున్న చిత్రం ఉంటుంది. ఇది రెండు వేల ఒకటిలో లేదా రెండు వేల రెండులో ముద్రించబడింది. సాధారణంగా అందరికీ కనిపించేదే, కానీ ఈ ఒక్కటి మాత్రం చాలా ప్రత్యేకమైనది. అంటే ఈ ట్రాక్టర్ నోట్ ఒక అరుదైన సీరియల్ నంబర్తో ఉండటమే కాకుండా దాని ముద్రణలో తేడాలు కూడా ఉన్నాయని నిపుణులు గుర్తించారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అంతర్జాతీయ కరెన్సీ వేలంలో విదేశీ కలెక్షనర్ ఇది చూసి ఆశ్చర్యపోయి ఏకంగా ఐదు కోట్ల రూపాయలు చెల్లించి కొనుగోలు చేశాడు. అప్పటి నుంచి ఈ నోటు విలువ బాగా పెరిగింది. ఇప్పుడు కూడా అదే ట్రాక్టర్ నోటును కాయిన్ కలెక్షనర్లు నాలుగున్నర నుంచి ఐదు కోట్ల వరకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే నోట్ ఇప్పుడు అంత విలువ ఎందుకు సంపాదించిందంటే దాని వెనుక ఎన్నో కారణాలున్నాయి. అది చాలా అరుదుగా ఉండటం, దాని ప్రింటింగ్లో తప్పిదం ఉండడం, దాని సీరియల్ నంబర్ ప్రత్యేకంగా ఉండడం, అలాగే గవర్నర్ సంతకం కూడా ఓ రేర్ వెర్షన్ కావడం వల్ల ఇది అత్యంత విలువైన నోటుగా నుంచి స్పెషల్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది సాధారణంగా మార్కెట్లో కనిపించే ఐదు రూపాయల నోట్ కాదని గుర్తించాలి. ఇది ఓ అరుదైన ముద్రణ. చాలా తక్కువ మంది మాత్రమే దాన్ని జాగ్రత్తగా భద్రపరిచి ఉంచారు. ఇప్పుడు అటువంటి ఒక నోటు మ్యూజియంలు, ప్రైవేట్ కలెక్షనర్లు, అంతర్జాతీయ వేలాలు అన్నీ వెతికే ఓ విలువైన వస్తువుగా మారింది. ఒకప్పుడు దీన్ని ఓ వ్యక్తి తన పాత పుస్తకాల మధ్య ఉంచి మరిచిపోయాడు. ఆ నోటును చూసి తర్వాత అతనికి ఏమీ తెలియక ఆక్షన్ వెబ్సైట్కు పెట్టాడు. మొదట అది కొన్ని లక్షలకే పోతుందనుకున్నారు. కానీ బిడ్డింగ్ మొదలయ్యాక అచ్చం సినిమాలా మారిపోయింది పరిస్థితి. ఒక్కో నిమిషానికి ధర పెరుగుతూ చివరికి ఐదు కోట్ల రూపాయల ధర పలికింది. ఈ వార్త మీడియాలో వైరల్ కావడంతో ఇప్పుడు చాలామంది తమ ఇంట్లో పాత నోట్లు వెతకడం మొదలుపెట్టారు. మీ దగ్గర కూడా పాత ఐదు రూపాయల నోటు ఉందా? దానిపై ట్రాక్టర్ ఉందా? సీరియల్ నెంబర్ ప్రత్యేకంగా ఉందా? అయితే అది మీ అదృష్టాన్ని మార్చేసే ఖజానా కావచ్చు. ఐదు కోట్ల విలువ ఉండదు. అసలైన రేర్ వెర్షన్, ప్రింటింగ్ లోపం ఉన్నవి మాత్రమే కలెక్షనర్లకు ఎంతో విలువైనవి. అందుకే నోటును ఎప్పటికప్పుడు నష్టపోకుండా జాగ్రత్తగా ఉంచండి. నిపుణులను సంప్రదించి దాని విలువ తెలుసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ నోటును నిజమైన ప్లాట్ఫామ్స్లో మాత్రమే అమ్మాలి. ఫేక్ యాప్స్, ఫేక్ డీలర్లు చెప్పే మాటలకు, మోసాలకు మీరు గురి కావద్దు. రిజిస్టర్ కరెన్సీ డీలర్లతో సంప్రదించి మాత్రమే ముందుకు వెళ్ళాలి. ఫ్రెండ్స్, మనం ఊహించని ఒక చిన్న నోట్, పేదల కోసం ముద్రించిన ఐదు రూపాయల నోటు ఇప్పుడు ఐదు కోట్ల విలువ కలిగిన ఐదు కోట్ల విలువ కలిగిందంటే అద్భుతమే కదా. అండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.